హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం శరీరానికి చలువ చేసే సగ్గుబియ్యం హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ హల్వాని ప్రిపేర్ చేయడానికి నేను వన్ అండ్ హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా నీళ్లతో రెండుసార్లు కడిగి తీసుకోవాలి. కడిగి తీసుకున్న సగ్గుబియ్యంలోకి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకోవడం వలన సగ్గుబియ్యం మెత్తగా అవుతాయి. మూడు గంటల తర్వాత సగ్గుబియ్యాన్ని చూస్తే మనం చేతితో పట్టుకుంటే మెత్తగా అయిపోతాయండి. ఈ విధంగా నానబెట్టుకోవాలి.
ఈ సగ్గుబియ్యాన్ని
మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి మొత్తం కరిగాక దీనిలో మనం పావు కప్పు జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పుని మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. సగ్గుబియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు షుగర్ని తీసుకుని కడాయిలో యాడ్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకుని బాగా కరిగించుకోవాలి. షుగర్ యూజ్ చేయడం ఇష్టం లేని వారు
ఈ స్టెప్ని స్కిప్ చేసి రెండు కప్పుల బెల్లానికి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా షుగరు పాకంలా అయ్యాక దానిలో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే వాటర్ చిట్టపటమంటాయి.
నేను వాటర్ యాడ్ చేసిన క్లిప్ మిస్ అయ్యిందండి. మీరు ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాక
ఇప్పుడు ఈ షుగర్ వాటర్లోకి మనం సగ్గుబియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ యూజ్ చేస్తున్నానండి. మీరు బెల్లాన్ని చిన్న చిన్న పీసెస్గా చేసి మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లం మొత్తం బాగా కరిగేలా కలుపుకోవాలి. ఈ విధంగా కరిగించుకున్నాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం పేస్ట్ని బెల్లం సిరప్లోకి వేసుకోవాలి. బెల్లం వాటర్లో ఈ సగ్గుబియ్యం పేస్ట్ని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని విస్కర్ సహాయంతో కలుపుకుంటే చాలా త్వరగా కలిసిపోతుందండి, లేదంటే గరిటెతో కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం పేస్ట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
అలాగే కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. మధ్య మధ్యలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం మిక్స్ చేసుకొని ఇలా అడుగు అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. నాకైతే ఈ ప్రాసెస్ చేయడానికి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి పట్టిందండి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్లోకి కానీ ఏదైనా పర్ఫెక్ట్ షేప్ ఉన్న గిన్నెలోకి కానీ తీసుకోవాలి. కొంచెం చల్లగా అయ్యాక చేతికి ఆయిల్ అప్లై చేసుకుని పర్ఫెక్ట్ షేప్ వచ్చేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక వన్ అవర్ పాటు బాగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక ప్లేటు సహాయంతో ఫ్లిప్ చేసుకుని డీమౌల్డ్ చేసుకోవాలి. మీరే చూడండి షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
ఈ హల్వాని సగ్గుబియ్యం అంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఎంతో రుచిగా ఉండే saggubiyyam halwa రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.